హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు నా ఛానల్కి మానిటైజేషన్ ఎలా అయ్యింది. నేను 2022లో ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్లో నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండేవారు కాదు. నేనేం చేశానంటే ఫస్టే వీడియోలు పెట్టలేదు, నేను షార్ట్స్ పెట్టాను అనమాట. ఫస్ట్ షార్ట్స్ పెట్టి మనకి ఇప్పుడు సెర్చ్ సింబల్ ఉంది కదా, ఆ సెర్చ్ సింబల్లో కనుక మన నేమ్ టైప్ చేయగానే మన ఛానల్ ఓపెన్ అయిపోయేలాగా మన ఛానల్ అవ్వాలి. చాలా రోజులు చూసా కానీ నేను వేరే వాళ్ళ సెల్స్ కూడా తీసుకుని చూశాను. వాళ్ళ సెల్లో నా పేరు కొడితే ఏంటంటే నా ఛానల్ ఓపెన్ అయ్యేది కాదు. కొన్ని రోజులు వెయిట్ చేశాను నేను, కనీసం ఒక 2-3 మంత్స్ అయితే వెయిట్ చేశాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే మీరు పెట్టిన వెంటనే మీకు ఎక్కువ వ్యూస్ అనేవి వచ్చేసేవు. మీదేంటంటే మీ ఛానల్ YouTube లో కనిపించాలి ఫస్ట్. YouTube లో కనిపించిన తర్వాత ఇంకా సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు, వ్యూస్ కూడా పెరుగుతూ ఉంటాయి. సో స్టార్టింగ్లో నా ఛానల్కి అయితే వ్యూస్ రాలేదు. నేనైతే ఒక 2-3 మంత్స్ వెయిట్ చేశాను. స్టార్టింగ్ అయితే నేను షార్ట్స్ తోటి స్టార్ట్ చేశాను అనమాట. షార్ట్స్ ఎలా పెట్టాలి, ఎలా పెడితే మనకి వ్యూస్ పెరుగుతాయి అనేది నాకు అప్పట్లో తెలియదు అసలు. కాకపోతే ఏంటంటే నేను వేరే ప్లేసెస్కి వెళ్ళడం, అక్కడ వీడియో షూట్ చేయడం, షూట్ చేసిన వీడియోని మ్యూట్ చేసేసి సాంగ్ ఏదో ఒకటి యాడ్ చేసేసి పెట్టేసేయండి అనమాట. అలా పెట్టేసేదాన్ని. పెట్టేస్తే నాకు వ్యూస్ వచ్చేవి కాదు, నాకు అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత టెక్ ఛానల్స్ చూసి తర్వాత నేర్చుకుని మెల్లమెల్లగా ఇంకా వ్యూస్ ఎలా రావాలి అనేది ఆలోచించుకుని సాంగ్ అనేది నేను పెట్టుకున్నాను అనమాట. అప్పుడు నాకు కొంచెం వ్యూస్ పెరిగాయి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు జోక్స్ ఉంటాయి కదా, ఆ జోక్స్ కూడా మనము యాక్షన్ చేయడం ఇలాంటివి నా ఛానల్లో ఆల్రెడీ మీరు షార్ట్స్ ఉంటాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అలా ఫస్ట్ నేను షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. నాకు వితిన్ 1.5 మంత్లోనే 1000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. 1.5 మంత్లో 1000 సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు రీచ్ అయిపోయారు. ఆ తర్వాత నేను ఛానల్ మెల్లమెల్లగా వస్తారులే వ్యూస్ చేద్దాంలే అని చెప్పి మెల్లగా చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఎక్కడికైనా వెళ్తే ఆ ప్లేసెస్లో వీడియోస్ తీయడము, లేదంటే ఇంకా ఇంటి దగ్గర చిన్న చిన్నవి వంట చేసుకుని ఆ వీడియోస్ తీయడము అలా స్టార్ట్ చేశాను. ఫస్ట్ అసలు నాకు YouTube చేయాలని ఉంది, కానీ ఏం చేయాలనేది తెలియదు, ఎలా పెట్టాలి అనేది తెలియదు, సపోర్ట్ ఎవ్వరూ లేరనమాట. సరే నీ ఇష్టం అని చెప్పేసి అన్నారు మా ఇంట్లో వాళ్ళు కూడా. సో ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ ఇప్పుడు వీడియోగా కంపల్సరీ ఎవరొకరు షూట్ చేయాలేమో అనుకునేదాన్ని. సెల్ఫీ స్టిక్ కానీ, సెల్ఫీ స్టాండ్ కానీ, నా దగ్గర ఈ మైక్ కానీ ఏవీ లేవు. కానీ నేను YouTube చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. ఫస్ట్లో ఏంటంటే చిన్న చిన్న వీడియోస్ తీసేయడం, అవి అప్లోడ్ చేసేసేయడం. కైన్ మాస్టర్ అనేది ఫస్ట్ నేను తెలుసుకున్నా టెక్ ఛానల్స్ నుంచి, అంతకుముందు నేను ఏం తెలుసుకోలేదు. కైన్ మాస్టర్ అనేది తెలుసుకుని చాలా గోలగా ఉంటుంది కదా మనం బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ తీసిన తర్వాత దాన్ని మ్యూట్ చేసేసి మన వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న మ్యూజిక్ని నేను మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేసేదాన్ని. నా వాయిస్ అయితే లేదు దాంట్లో. తర్వాత వాయిస్ పెట్టేదాన్ని లైట్గా, తర్వాత వాయిస్ పెట్టడం స్టార్ట్ చేసి అలా మెల్లమెల్లగా ఒక్కొక్క వీడియో అనేది స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను.
షార్ట్స్ ఎందుకంటే కంపల్సరీ పెట్టాలి. మీకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరగాలి అంటే మీరు కంపల్సరీ షార్ట్స్ అనేవి పెట్టాలి. ఎక్కువ ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేనే చూడండి, మనం ఎక్కువ పెద్ద వీడియోస్ చూడము, ఎందుకంటే షార్ట్స్ని మనం మూవ్ చేస్తూ ఉంటాం కదా, ఆ షార్ట్స్ ఎక్కువ చూస్తూ ఉంటాము. అలా మూవ్ చేసే దాంట్లో షార్ట్స్ని ఎక్కువ మంది చూస్తారు, వీడియోస్ని చాలా తక్కువ మంది చూస్తారు. సో కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మీరు షార్ట్స్ అనేవి ఎక్కువ పెట్టండి. షార్ట్స్ రోజుకి ఎన్ని పెట్టాలి? షార్ట్స్ అనేవి రోజుకి 2 కానీ 3 కానీ అలాగా పెట్టేసేయండి. పెద్ద వీడియో కూడా పెట్టడానికి ట్రై చేయండి, షార్ట్స్తో పాటు పెద్ద వీడియో పెట్టడానికి ట్రై చేయండి. అంతేగాని ఇప్పుడు మనకి షార్ట్స్ అనేవి మానిటైజేషన్ అవ్వాలి అంటే ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ప్రకారం 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, నెక్స్ట్ 3 మిలియన్స్ వ్యూస్ ఉండాలన్నమాట షార్ట్స్కి. ఈ రెండు ఉంటే ఫస్ట్ స్టెప్ monetization అనేది అవుతుంది. ఫస్ట్ స్టెప్ ఏంటి, సెకండ్ స్టెప్ ఏంటి అనుకోవచ్చు కదా. ఫస్ట్ స్టెప్ monetization process ఏంటంటే మనకి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే 3 మిలియన్స్ వ్యూస్ షార్ట్స్కి వచ్చి ఉండాలి. 3 మిలియన్స్ అంటే 30 lakhs views అనమాట షార్ట్స్లో వచ్చి ఉండాలి. అది కూడా వితిన్ 90 డేస్లో వచ్చి ఉండాలి. ఈ రెండు కనుక వచ్చి ఉంటే 90 డేస్లో మన ఛానల్ అనేది ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ స్టెప్ మానిటైజేషన్ ఏంటంటే మనకి 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, ప్లస్ 4000 వాచ్ అవర్స్ ఉండాలి. లేదంటే కనుక 10 మిలియన్స్ వ్యూస్ అంటే 1 కోటి వ్యూస్ అనేవి షార్ట్స్లో రావాలి. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ స్టెప్లో అన్నా కదా, ఫస్ట్ స్టెప్లో 500 సబ్స్క్రైబర్స్ కానీ 3000 వాచ్ అవర్స్ కానీ ఉండాలి. లేదంటే 5000 సబ్స్క్రైబర్స్ కానీ 3 మిలియన్స్ వ్యూస్ కానీ షార్ట్స్లో ఉండాలి. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్ కానీ 4000 వాచ్ అవర్స్ కానీ, లేదా 1000 సబ్స్క్రైబర్స్ కానీ 10 మిలియన్స్ షార్ట్ వ్యూస్ కానీ ఉండాలి. 10 మిలియన్స్ అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వరకు చాలా కష్టం కదా. ఇప్పుడు మనకి 1000 2000 వ్యూస్ చూస్తేనే మనకి ఎప్పటికవుతాయా అని చూస్తాం మనం. అలాంటిది కోటి మంది చూడాలంటే 3 నెలల్లో చాలా కష్టం. నేనైతే అస్సలు ఆ హోప్స్ అయితే వదిలేసుకున్నాను. కానీ ఏదో పెడదాంలే, పెట్టి చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నా. కొన్ని షార్ట్స్ అలా పెడుతూ ఉన్నా, వేరే వాళ్ళ వాయిస్కి మన యాక్టింగ్ కానీ లేదంటే మన వీడియోస్ కానీ పెట్టుకోవచ్చు అనమాట ఇప్పుడు YouTube షార్ట్స్లో. కానీ వీడియోస్లో అలా పెద్ద వీడియోస్లో అలా పెట్టడానికి కుదరదు. అలా పెడితే కనుక కాపీరైట్ పెడతాయి. చిన్న వీడియోస్లో మాత్రం మనం వాళ్ళ వాయిస్కి మన వీడియోస్ని యాడ్ చేసుకోవచ్చు. నేను అదే ప్రాసెస్ని ఫాలో అయ్యాను. నేను 2022లో స్టార్ట్ చేసినప్పుడు నాకు అంత ఎంకరేజ్మెంట్గా లేదనమాట. యా చేద్దాంలే, వచ్చినప్పుడు చేద్దాం, ఏదో ఒకటి తీద్దాంలే అని చెప్పి అనుకుని కొన్ని రోజులు అలా అలా స్టాప్ చేసేసి 23 అయిపోయింది, 24లోకి వచ్చాము. ఈ 24లో కూడా నాకు 5 months back, అంటే ప్రజెంట్ ఇది ఆగస్ట్, నాకు ఆగస్ట్ 1 వచ్చింది కదా, నాకు 5 months back నేను అలా వీడియోస్, షార్ట్ వీడియోస్ పెడుతూ ఉన్నానన్నమాట. ఆ ఒక షార్ట్ వీడియో అదేంటంటే నేను ఇప్పుడు ఒక చట్నీ ప్రిపేర్ చేశాను. ఆ చట్నీని ఏం చేశానంటే వేరే వాళ్ళ వాయిస్ ఉంటుంది కదా YouTube లో, వాళ్ళ వాయిస్ని చూసుకున్నాను, ఎన్ని వ్యూస్ వచ్చాయి వీళ్ళకి అంటే వాళ్ళవి మిలియన్స్లో ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే థౌజండ్స్లో, చాలా ఎక్కువ థౌజండ్స్లో ఉన్నాయి. సో నేనేం చేశానంటే వాళ్ళ ఛానల్లో వాళ్ళ వాయిస్ ఉంటుంది కదా, వాళ్ళ వాయిస్కి నేను చేసిన చట్నీ అనేది రెసిపీ యాడ్ చేసి పెట్టాను అనమాట. అలా యాడ్ చేయడం వల్ల నాకు 1 month, మీకు ఆల్రెడీ thumbnailలో చూసుంటారు 1 month monetization ఎలా అయ్యింది అని. నాకు 1 month 1 million, sorry, నాకు 3 millions views కావాలి కదా, 1.5 million views అయితే 1 month వచ్చాయి. 1 month దాటిన తర్వాత కొద్దిగా ఒక 4-5 days తర్వాత అలా అలా వెంటనే రోజుకి ఏంటంటే రోజుకి 50,000 చూడడము అలా అలా చూసేసారనమాట. ఇంకా 3 millions అనేవి నాకు 1.5 month లోపే కంప్లీట్ అయిపోయాయి. అంటే 1 month 6 days 7 days అట్లాగా ఆ టైంకి నాకు 3 millions views అనేవి ఒక్క షార్ట్ తోటి, ఓన్లీ వన్ షార్ట్, ఆ వన్ షార్ట్ తోటి నాకు 3 millions views అనేవి కంప్లీట్ అయిపోయాయి. సో నాకు 500 సబ్స్క్రైబర్స్ కావాలి, కానీ నా ఛానల్లో ఈ వీడియో రాకముందు 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ ఉన్నారు. నా ఈ వీడియో పెట్టే టైంకి నాకు 2000 సబ్స్క్రైబర్సే ఉన్నారు. చెప్తున్నా కదా, నాకు 2000 ఉన్నారు ఎప్పటికీ 5 months బ్యాక్కి. ఇది ఆగస్ట్ 1, 5 months బ్యాక్లో నాకు 2000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ 17,000 ఉన్నారు. సో 2000 ఎక్కడా, 17,000 ఎక్కడా? మీకు సబ్స్క్రైబర్స్ ఎలా పెరిగారు అంటే ఇదే రీజన్ అనమాట. మీరు షార్ట్స్ పెడుతూ ఉండండి, పెడితే ఎప్పుడోకప్పుడు మీ షార్ట్ అనేది ఒక్క షార్ట్ viral అయినా చాలు. నాది అలాగే ఒక్క షార్ట్కి 3 millions views వచ్చాయి. సో నేను మానిటైజేషన్కి ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను అనమాట. అందుకోసమని నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేస్తే వాళ్ళు YouTube వాళ్ళు 24 hours time తీసుకున్నారు. ఎందుకంటే 24 hours తర్వాత మనకు మెయిల్ వస్తుంది. మనకి కాపీరైట్స్ ఏమీ, నాకు భయం వేసింది ఫస్ట్లో కాపీరైట్స్ ఏమన్నా ఉన్నాయేమో, నేను ఇలా పెట్టడం వల్ల కాపీరైట్స్ వస్తాయేమో అని. కానీ YouTube లో షార్ట్స్లో ఉన్న వాయిస్ని వాడితే మనకి ఎటువంటి కాపీరైట్స్ రావన్నమాట. కాబట్టి ఎవరైనా షార్ట్స్ని యూస్ చేసేటప్పుడు వాళ్ళ వాయిస్ కూడా యూస్ చేసుకుని మీరు వీడియోస్ తీసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో నాకు అలా 3 millions ఒక్క వీడియోకి రావడం వల్ల నాకు ఇప్పుడు ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో సెకండ్ స్టెప్ మానిటైజేషన్ ఏంటి? సెకండ్ స్టెప్ అంటే ఇప్పుడు నాకు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు 4000 వాచ్ అవర్స్ కావాలి, 10 మిలియన్స్ వ్యూస్ కావాలి. 10 మిలియన్స్ వ్యూస్ అనడానికి మీకు ఆల్రెడీ చెప్పా నేను, 5 months back 3 millions వచ్చారంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. 90 డేస్ వరకే 3 మిలియన్స్ వ్యూస్ ఎలిజిబుల్. 90 డేస్ అంటే 3 మంత్స్. ఇప్పటికి నాకు 5 మంత్స్ అయింది కాబట్టి ఏమవుతాయంటే ఆ 3 మిలియన్స్ వ్యూస్ పోయాయి. 5 మంత్స్ కాబట్టి అయ్యింది నాకు, 3 మంత్స్ మాత్రమే వర్క్ అవుతాయి ఆ 3 మిలియన్స్ వ్యూస్. ఆ 3 మిలియన్స్ వ్యూస్ పోయాయి. ఇప్పుడు మరి మీ మానిటైజేషన్ పోతుందా అని అడగచ్చు. లేదండి, ఒక్కసారి మానిటైజేషన్ అయిన తర్వాత మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, కానీ అనవసరంగా YouTube అనేది మన మానిటైజేషన్ని తీసేయదు. సో మిలియన్స్ వ్యూస్లోంచి మనం థౌజండ్స్లోకి రావచ్చు, మనం పెంచుకుంటూ వెళ్ళొచ్చు, కానీ మన మానిటైజేషన్ అనేది YouTube తీయదనమాట. ఇప్పుడు నా గోల్ ఏంటంటే 4000 వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ అవ్వాలి. నాకు ప్రజెంట్ 1500 వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యాయి. మిగిలిన వాచ్ అవర్స్ని నేను కంప్లీట్ చేసుకోవాలి. సో నేను షార్ట్స్ పెట్టడం అనేది, ఇంకా షార్ట్స్ మీద డిపెండ్ అవ్వడం అనేది చాలా కష్టం. పెద్ద వీడియోస్ అనేవి చేయాలి. పెద్ద వీడియోస్లో మాత్రమే వాచ్ అవర్స్ అనేది మనకు కౌంట్ అవుతుంది. షార్ట్స్లో ఉన్న వాచ్ అవర్స్ కౌంట్ అవ్వవు. షార్ట్స్లో కౌంట్ అయ్యేవి ఓన్లీ వ్యూస్ మాత్రమే. వితిన్ 3 మంత్స్లో కోటి వ్యూస్ అంటే చాలా కష్టం కదా, నా వల్ల అయితే కాలేదు. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు మీరు షార్ట్స్తో పాటు వీడియోస్ కూడా పెట్టండి. ఒక 3-4 షార్ట్స్ని డేకి పెడితే వన్ వీడియోని పెట్టండి. అలా పెడుతూ ఉంటే కంపల్సరీ ఏదో రోజు మీ ఛానల్ అనేది మిలియన్స్లో వ్యూస్ వస్తాయి, లేదంటే వాచ్ అవర్స్ పెరుగుతాయి, 3000 వాచ్ అవర్స్ వస్తాయి. అలా వచ్చిన రోజు మీకు మానిటైజేషన్ అనేది ఈజీగా అయిపోతుంది. మన లక్ అంటే ఎప్పుడు మన షార్ట్ అందరికీ ఎక్కువ మందికి వెళ్తుంది అనేది మనకు తెలియదు కదా, అది చూసే వాళ్ళని బట్టి, ఆ వ్యూస్ని బట్టి, టైమింగ్స్ని బట్టి ఉంటాయి. సో నా ఛానల్కి నేనైతే షాక్ అయ్యాను. ఇన్ని 2 ఇయర్స్ కదా, ఇప్పుడు 2022లో స్టార్ట్ చేస్తే 2 ఇయర్స్ అవుతుంది నేను ఛానల్ పెట్టి. అసలు నమ్మగలమా 1 మంత్లో మానిటైజేషన్ అయిపోయింది అంటే నేనైతే నమ్మలేదు. కానీ ఒక వీడియో నన్ను అలా మానిటైజేషన్ చేసేలా చేసింది. So thank you so much మీ అందరికీ నా వీడియోస్ చూస్తున్నందుకు. సో ఇలాగే సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా మీకు ఎంకరేజ్మెంట్గా ఉంటాయి వీడియోస్ ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే. కంపల్సరీ మీరైతే ఆపద్దు, షార్ట్స్ పెట్టండి, వీడియోస్ పెట్టండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం మంచి మంచి వీడియోస్ చూద్దాము. మీకు ఈజీగా ఎలా మీరు ఈజీగా వీడియోస్ పెట్టాలి, అప్లోడ్ చేయాలి, monetization అవ్వాలంటే ఏం చేయాలి, ఈ ప్రాసెస్ మొత్తం మనం వీడియోస్లో ఈజీగా చెప్దాము.
ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. నా ఛానల్ని ఒక్క వీడియోతోటి నేను ఈ విధంగా మానిటైజేషన్ చేసుకున్నాను. అది కూడా నా లక్ని బట్టి మానిటైజేషన్ అయ్యింది. సో ఫుల్గా మానిటైజేషన్ అవ్వలేదు. ఫుల్గా మానిటైజేషన్ అయితేనే మనకి మనీ అనేది వస్తుంది. ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ ఉండి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయితేనే YouTube నుంచి మన ఆధార్ కార్డ్ మనం సబ్మిట్ చేస్తాం అనమాట YouTube వాళ్ళకి. ఆ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్కి ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ని కనుక మనం జనరేట్ చేసుకుని అకౌంట్ కనుక యాడ్ చేస్తే YouTube లో, అప్పుడు ఫస్ట్ మనకి ఒక $10 అయితే YouTube వాళ్ళు ఇస్తారు. అంటే ఇంత కష్టపడి చేశాం కదా, వీళ్ళకి కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఒక $10 అయితే మనకి YouTube మన అకౌంట్లో వేస్తారు. కానీ అవి డ్రా చేయడం కుదరదు మనకి. 100 మనకేంటంటే $100 అయితే కానీ మనం YouTube నుంచి మనీ విత్డ్రా చేయడానికి కుదరదు అనమాట ఫస్ట్లో. తర్వాత మిగతావి తర్వాత అలా అలా డ్రా చేయొచ్చు. ఫస్ట్ స్టెప్ అదనమాట. ఫస్ట్ స్టెప్లో మనకి మానిటైజేషన్ అయినా మనీ అనేది రాదు. జస్ట్ మీకు రిలాక్స్గా ఉండడం కోసం మాత్రమే ఈ ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అనేది. కంపల్సరీ YouTube వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సెకండ్ స్టెప్ మానిటైజేషన్ అయితే కానీ మనకి అమౌంట్ అనేది రాదు. కాబట్టి 1000 సబ్స్క్రైబర్స్ ఫినిష్ అయ్యేలా చూసుకోండి, 4000 అవర్స్ ఫినిష్ అయ్యేలా చూసుకోండి. నెక్స్ట్ 10 millions views, 4000 hours కానీ 10 మిలియన్స్ వ్యూస్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటైనా చాలు. సో 10 మిలియన్స్ అయితే నా వరకు అయితే నాకు చాలా కష్టం. కోటి మంది నా వీడియోస్ చూడాలి అంటే నా వల్ల అయితే కాదు. ఏమో లక్ ఉంటే కనుక ఇప్పుడు మిలియన్స్లో ఒక్క వీడియో ఒక షార్ట్ అందరికీ వెళ్ళినట్టే వెళ్ళొచ్చేమో, అది మనకు తెలియదు. కానీ 3000 వాచ్ అవర్స్ అనేవి మీరు కష్టపడి చేసుకోవాలి. సో అలా చేసుకోండి. కంపల్సరీ ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అయిపోతుంది. అయిపోయింది కదా అని రిలాక్స్ అవ్వద్దు. మీరు ఏంటంటే సెకండ్ స్టెప్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ కావాలి అంటే కంపల్సరీ మీ వాచ్ అవర్స్ని పెంచుకోండి, నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ని పెంచుకోండి. షార్ట్స్ మానద్దు, అలా అని వీడియోస్ కూడా మానద్దు. అప్పుడు మీకు మనీ అనేది వస్తుంది. అప్పటి వరకు మీకు మనీ అనేది రాదనమాట. ఇది ఈ రోజు నా వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా ఈజీగా అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ నేను కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఏ డౌట్స్ ఇంకా వీడియోస్ అక్క నాకు ఆ వీడియోస్ కావాలి, నాకు ఇది తెలియట్లేదు అది తెలియట్లేదు అని చెప్పి అన్నా సరే నేను వాళ్ళకి వీడియోస్లో పెట్టి చూపిస్తాను అనమాట. చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఈ ట్రిక్స్ని కొంచెం కొంచెం ఈ ట్రిక్స్ని చూసుకోండి. చూసుకుంటే మీ ఛానల్ గ్రోత్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.